హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, ఫస్ట్ వారం. ఇంకా నేనైతే ఎర్లీగానే లేచిపోయి నా స్నానం అన్నీ చేసుకుని నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత పొయ్యి మీద అయితే ప్రసాదం అయితే పెట్టాను. ప్రసాదం పెట్టిన తర్వాత ఇంతలోనైతే ద్వారబంధాలకైతే బొట్లు గట్ట పెట్టి ముగ్గులు గట్ట వేశాను. నేను ఇవన్నీ చేసినలోనైతే ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ప్రసాదం కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే టైం అయిపోతుందని నేను ఎర్లీగానే దీపం పెట్టుకోవాలని ఇంకా ఎర్లీగానే లేచి ఇవన్నీ అయితే చేసుకున్నాను. ఇంకా పిల్లలకి ఫ్రైడే కదా, స్కూల్ అయితే హాలిడేస్ ఏమి ఉండవు కదా, ఎర్లీగానే వాళ్ళకి లేపి ఇంకా వాళ్ళకి రెడీ చేయాలి కాబట్టి ఇంకా నేనైతే పూజ ఇలా సింపుల్గా అయితేనే చేసుకున్నాను. నా దేవుడి రూమ్ ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేనైతే ఇలా సింపుల్గా అయితే దేవుడి రూమ్ని అయితే సర్దుకున్నాను. ఇంకా మా అత్తగారికి తర్వాత దేవుడు తులసమ్మ దగ్గర ఇవన్నీ నేనైతే దన్ దీపం అయితే పెట్టుకున్నాను. ఇగో తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే కంప్లీట్ అయిపోయింది. నా పూజ అయితే ఇలా ఫ్రైడే నేనే చేసుకున్నాను. మరి మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా దేవుడి రూమ్ కూడా ఎలా ఉంది, మీరు ఎలా ఏ ప్రసాదం చేసుకున్నారో చెప్పడం మర్చిపోకండి. Bye bye.